వృషభ రాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జూన్ నెల 12, 13, 14, 15 తేదీలలో ఒక స్త్రీ కారణంగా మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. రెండు శుభవార్తలు తప్పకుండా వినబోతున్నారు. అసలు వృషభ రాశి వారికి 12, 13, 14, 15 తేదీల్లో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అద్భుతం అనేది వీరి జీవితంలో చూడబోతున్నారు, వీరికి అనుకూలత అనేది ఉందా లేదా అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా కూడా మనమైతే ఈ సమయంలో చెప్పుకోవచ్చండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో ఇప్పుడైతే మనం చూసేద్దాం.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ అధికార పరిధి పెరుగుతుంది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు శుభకాలం కొనసాగుతోంది. ఇది బంగారు భవిష్యత్తును సాధించడానికి అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. మీ యొక్క ఆలోచనలు అద్భుతమైన ఫలితాలని అందిస్తాయి. ముందుగా నిర్ణయించుకున్నటువంటి మార్గంలోనే కృషిని కొనసాగించండి. స్వల్ప ప్రయత్నంతోనే చాలా మంచి చక్కటి లాభాలు ఉంటాయి. దైవ బలం మీకు తోడుగా ఉంటుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు ఉన్నాయి. నూతన ప్రయత్నాలకు విజయాలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కలిసి వస్తుంది. మీ యొక్క నిస్వార్థమైన పనులు గుర్తింపును తెస్తాయి. తోటి వారి నుండి ప్రోత్సాహం కూడా ఉంటుంది. మీ నిజాయితీ మిమ్మల్ని ఉన్నత స్థాయికి చేరుస్తుంది. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు కూడా ఉంటాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. అవసరాలకు ధనం మీకు లభిస్తుంది. మొహమాటం కారణంగా ఖర్చులు అనేవి పెరగకుండా, రుణ సమస్యలకు దారి తీయకుండా జాగ్రత్త పడండి. లక్ష్మీ మంత్రాన్ని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు అయితే మీరు ఈ సమయంలో అనుభవిస్తారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా అనుకూలమైన సమయంగా మనం చెప్పవచ్చండి. ఈ రాశి వారికి కెరియర్లో కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తాయి. రాహు పదవి ఇంట్లో ఉండడం చేత ఊహించని మార్పులు లేదా ఉన్నతాధికారులతో సమస్యలు అనేవి తలెత్తవచ్చు. ఈ రాశి వారికి ఉద్యోగరీత్యా ప్రయాణాలు లేదా బాధ్యతల్లో మార్పులు కూడా కలగవచ్చు. అంతేకాదండి, ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే మొదటి 2 వారాల్లో కుజుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం చేత గృహ సంబంధిత ఖర్చులు లేదా అనవసర వ్యయాలు కూడా పెరగవచ్చు. బుధుడు మరియు గురుడు రెండవ ఇంట్లో ఉండే సమయంలో ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి, కానీ ఖర్చులను నియంత్రించడం ముఖ్యం. మూడో వారం నుండి కూడా శుక్రుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించడం చేత ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గతంలో కావలసిన డబ్బులు అందించవచ్చు. స్థిరాస్తులు లేదా వాహన యోగాలు కూడా కొనుగోలు కూడా ఈ సమయం చివరి వారంలో అనుకూలంగా అయితే ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు తీసుకునే సమయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. లేకపోతే శని ప్రభావం కారణంగా ఆలస్యం అయితే జరగవచ్చు. ఏదైనా సరే పెట్టుబడులు పెట్టే ముందుగా నిపుణుల సలహాలు తీసుకోవడం మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిస్తుంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా సానుకూలమైన సమయాన్ని అయితే అందిస్తుంది. శుక్రుడు 14 ఇంట్లో ఉండగా మీ యొక్క వ్యక్తిగత వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది. దీని కారణంగా కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా చాలా బలపడతాయి. కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. లేదా ఇంట్లో సంతోషకరమైన వాతావరణం అయితే నెలకొంటుంది. కేతువు నాలుగవ ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత సమయాలలో ఆధ్యాత్మిక దృక్పథం పెరుగుతుంది. కొందరు ఇల్లు లేదా స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఒప్పందాలను పూర్తి చేయవచ్చు. అయితే కుజుడు నాలుగవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో చిన్నపాటి వాగ్వాదాలు రావచ్చు, కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఇంట్లో పెద్దల యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టినా మీకు అంతా కూడా మేలు జరుగుతుంది.
ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం చాలా సాధారణంగా కనిపిస్తుందండి. ఈ రాశి వారికి మొదటి 2 వారాల్లో కుజుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం చేత తలనొప్పి, జ్వరం లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు అయితే రావచ్చు. శుక్రుడు ఒకటో ఇంట్లో ఉండడం చేత శారీరక శ్రమను నియంత్రించడం మరియు సమతుల్య ఆహారాన్ని తీసుకోవడం ముఖ్యం. ఎక్కువ నీరు త్రాగడం మరియు యోగా లేదా ధ్యానం చేయడం కూడా మీకు ఆరోగ్య సమస్యలను తగ్గించవచ్చు. ఈ సమయం ద్వితీయార్థంలో గ్రహస్థితులు అనుకూలంగా మారడం చేత ఆరోగ్యం చక్కగా మెరుగుపడుతుంది. చిన్నపాటి అలసట లేదా జీర్ణ సమస్యలు అయితే ఉండవచ్చు కాబట్టి ఆహారం విషయంలో జాగ్రత్త చాలా అవసరం. వ్యాపారస్తులకు ఈ సమయం చాలా సాధారణ ఫలితాలు అయితే అందిస్తుంది. రాహువు పదవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో ఊహించని అడ్డంకులు లేదా ఆలస్యాలు కూడా ఎదురవుతాయి. గురుడు రెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక లాభాలు స్థిరంగా ఉంటాయి. కానీ కొత్త వెంచర్లు లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం కూడా ఈ నెలలో నివారించండి. శుక్రుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత వ్యాపార సంబంధిత చర్యలు మరియు ఒప్పందాలు విజయవంతమవుతాయి. క్లయింట్లతో సంబంధాలు కూడా బలోపేతం చేయడానికి ఈ సమయం చివరి వారం వరకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. వ్యాపారాలన్నీ కూడా లాభదాయకంగా ఉండవచ్చు. కానీ స్పష్టమైన ఒప్పందాలు చేసుకోవడం మీకు మేలును కలిగిస్తాయి. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో అయితే మారబోతోందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారు సాధారణంగా సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు అసలు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పినటువంటి పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి అయితే ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.